గోపాల బాలుడమ్మ నా చందమామ.
ఇదిగో అమ్మా శారదా, గురుదేవులు ఏ క్షణంలోనైనా రావచ్చు ఇక్కడికి.
నాన్న, నేనైతే ఏ విధంగా ఏర్పాట్లు చేశానంటే సంతోషంతో ఆయన కాలు నేల మీద నిలవదు.
ఓరి భగవంతుడా, ఇంత పెద్ద భవనమా? ఒక చిన్న పాకలో ఉండవలసిన వాడు ఇంత పెద్ద భవనంలో ఉండటమా? మహారాజు వారు చాలా పెద్ద పొరపాటు చేశారు.
ఏమిటి అలా చూస్తున్నావు? పూజకి ఏర్పాట్లు అయ్యాయా లేదా?
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
మహారాజు గారు పంపించారు.
మహారాజు గారు విజయనగరం నుండి ఇవన్నీ మన కోసం పంపించారా? వీటన్నిటిని మన కోసం పంపించారంటే నాకు నమ్మడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ మీరు మమ్మల్ని పూజ గురించి అడుగుతున్నారు.
చూసారా గురువుగారు, మహారాజుల వారు రామకృష్ణ వల్ల ఎంతో ప్రసన్నులై ఇంత పెద్ద భవనాన్ని ఇచ్చారు. పైగా ఇన్ని ఎక్కువ విలువైన వస్తువులను పంపించారు. చూస్తుంటే మహారాజు రామకృష్ణ పండితుల వారికి పట్టాభిషేకం చేసి ఏదో ఒక చిన్న రాజ్యానికి మహారాజును చేసేస్తారు.
నువ్వు చూసావా? ఇన్ని ఎక్కువ పళ్ళు, బుట్ట నిండా జీడిపప్పులు, పైగా బాదంలు కూడా ఉన్నాయి.
పాలు అలాగే నెయ్యి కూడా అండాలతో ఉన్నాయి.
నేను నమ్మలేకపోతున్నాను, మహారాజు గారు ఇవన్నీ మన కోసం పంపించారా? భవనం లాంటి ఇల్లు, మనం ఎప్పుడూ ఊహించినటువంటి విలువైన వస్తువుల్ని చూస్తున్నాను.
అవును శారదా, ఇక మనం దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఏ పని చేయాల్సిన అవసరమూ లేదు. మన జీవితం ఎంతో ప్రశాంతంగా గడిచిపోబోతోంది.
అవును, నేను ఆ భగవంతుణ్ణి కోరే కోరిక ఒక్కటే, నా రామాని శాశ్వతంగా బహిష్కరించి వదిలేయాలని.
లేదు లేదు
గురువుగారు, ఇన్ని ఎక్కువ వస్తువులను చూశాక ఏమనిపిస్తుంది అంటే మీకు దక్షిణ బాగానే లభిస్తుంది.
మనకు కూడా లభిస్తుంది.
అలాగా?
లోపలికి వెళ్దాం పదండి గురుగారు.
మేము వచ్చేసాం రామకృష్ణ పండితుల వారు, మీరు వచ్చి మాకు స్వా
ఆహా, సంతోషంగా ఉంది.
అయ్యో గురుదేవా, మీరు కారు జారి పడ్డారా? నన్ను క్షమించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇంకెప్పుడు జారకుండా చూసుకుంటాను. లేదంటే ఎవరికి తెలుసు, ఇంకోసారి ఇలా జారిపడ్డారే అనుకోండి, తర్వాత మళ్ళీ ఎప్పటికీ లేవలేకపోవచ్చు.
ఇంట్లో చిన్నపిల్లాడు ఉన్నాడుగా గురుదేవా, కాస్త జాగ్రత్తగా ఉండాలి.
మా గురువుగారికి పూర్తిగా మతిపోయింది. ఇంత పెద్ద భవనాన్ని చూసి, ఇంత ఎక్కువ ధనాన్ని చూసి. <laughs>
ఒకవేళ నేను ఈ రామకృష్ణ పండితుణ్ణి బహిష్కరించేలా చేసి తప్పు చేయలేదు కదా?
మీరు నా కుమారుడికి విరుద్ధంగా ఇంత నీచమైన పన్నాగం పన్నే ముందు వాడి అమాయకపు నవ్వు, వాడి మొహం మీకు గుర్తురాలేదా గురుదేవా? నేను నా కుమారుడికి మాటిచ్చాను, మీకు గుణపాఠం చెప్పి తీరతానని. ఈ హంగు ఆర్భాటాలు ఇవన్నీ ఇలాగే ఉంటాయి గురుదేవా. ఎవరికి దక్కుతాయో వారు ఆకాశాన్ని అందుకుంటారు, ఎదుటి వారి ఆర్భాటాన్ని చూసేవారు కిందపడి ఆకాశాన్ని చూస్తూ ఉంటారు. అయ్యో లేదు లేదు, మీ గురించి కాదు, అమ్మ శారద గురించి అంటున్నాను. వాళ్ళని చూడండి.
నాన్నగారు, నిజానికి వీళ్ళకి పూర్తిగా మతిపోయింది మన ఈ పెద్ద భవనాన్ని చూశాక.
నేను నిన్ను బహిష్కరించేలా చేశాక నీ జీవితం పూర్తిగా నరకంగా మారిపోతుందని ఎంతో ఆశపడ్డాను. కానీ ఇతడి ఇల్లంతా ఉపహారాలతో నిండిపోయింది.
ఉపహారమా? అవును గురుదేవా, ఉపహారమే. మహారాజులు వారు ఎన్ని ఉపహారాలు పంపించారో చూడండి. నేనైతే ముగ్గురు నలుగురు పనివాళ్ళని పెట్టుకుందాం అనుకుంటున్నాను. వీటన్నిటినీ సముదాయించడం నా ఒక్కడి వల్ల కాదు కదా. ఆయన ఇంకా పంపిస్తానన్నారు, పంపిస్తూనే ఉన్నారు. ఆయన మహారాజు కదా, వద్దని అనలేము. నేనైతే మహారాజు గారితో చెప్పేశాను, ఇంత చిన్నగా ఉన్న భవనం లాంటి కుటీరాన్ని ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని.
ఇది చిన్న కుటీరమా?
మహారాజు కదా, భవనాన్ని నాకు ఇస్తే ఇచ్చారు. ఇక ఎప్పటి వరకైతే నా పుత్రుడి జాతకం నుండి దోషం నివారణ అవ్వదో అంతవరకు ఈ కుటీరంలోనే ఉండాలి గురుదేవా.
గురువుగారు, రామకృష్ణ పండితుల వారికి ఇప్పుడు ఈ హంగు ఆర్భాటాలన్నింటినీ చూసి పూర్తిగా మతిపోయింది అనిపిస్తుంది. ఇంత పెద్ద భవనాన్ని ఆయన ఒక చిన్న కుటీరం అని అంటున్నారు.
ముసలాడా, దిష్టి పెట్టొద్దు, లేదంటే నేను నీ గుడ్లు పీకేసి తేనెటీగల పట్టులో పెట్టేస్తాను, జాగ్రత్త.
ఇక్కడ మీరు ఎటువంటి కష్టాలు పడుతున్నారో ఏమిటో.
నా కష్టాల గురించి నేను మీకు ఏ విధంగా విన్నవించుకోవాలి గురుదేవా? పిల్లాడికి ఆడుకోవడానికి బొమ్మలున్నాయి కానీ అవేమో బంగారంవి. తినడానికి ఎన్నో రకరకాలైన వంటకాలున్నాయి కానీ ఇంకా ఏదో లోటుంది గురుదేవా.
ఇంకా ఏమి లోటుంది ఇక్కడ? రాత్రికి కాళ్ళు చేతులు పట్టడానికి నీకు ఆకాశం నుండి అప్సరసలు దిగి రావాలా?
అయ్యో, వాళ్ళని కూడా పంపిస్తానన్నారు. నా ఉద్దేశం అవును, కానీ నేనే వారికి వద్దని చెప్పాను. నీళ్లు లేవు గురుదేవా, నీళ్లు లేవు. మీరే చూడండి, భవనం చుట్టుపక్కల ఎక్కడా బావి లేదు, చెరువు లేదు, ఏమీ లేదు.
అలాగా?
అందుకనేనా మహారాజు గారు కనీసం ఒక్క నీటి చుక్క కూడా దొరకని ఈ భవనాన్ని దానం చేసేశారు. మంచిదైంది మహారాజుల వారు పండితులకు దానం ఇచ్చారు. ఈ భవనం నుండి విముక్తి కూడా లభించింది.
నీరు లేకపోతే ఏమైంది గురుదేవా, పాలున్నాయి కదా. ప్రతిరోజు అండాలండాలు పాలు వస్తున్నాయి నేరుగా కోట నుండి. అటు చూడండి,
ప్రతి ఉదయం అండాలతో పాలా?
సరి సరే, మంచిదే. నువ్వు నీటికి బదులు పాలు తాగుతున్నావన్నమాట. మరి ఆ పనులకేం వాడతావు?
పాలతోనే. పాలే తాగుతున్నావు, పాలతోనే స్నానం చేస్తున్నావు. కేవలం ఒక్కరోజు పాలతో స్నానం చేశానంతే. చూడండి నా చర్మం ఎలా నిగనిగలాడిపోతుందో.
నాన్న, ఈ తాతాచార్యులు ఈర్ష్య ద్వేషాలలో మునిగిపోయే ఒక ప్రాణి. మీరు ఇంకా ఇలా ఏడిపించారంటే అతడు ఈర్ష్యలో కాలిపోయి బూడిదైపోయే అవకాశం ఉంటుందేమో.
అంటే నీకిక్కడ ఎటువంటి కష్టం కూడా కలగడం లేదా?
ఉంది. అంటే నా ఉద్దేశం ఉండేది. ఇక్కడ నుంచి కోటకు వెళ్ళడానికి సరైన దారి లేదు కదా గురుదేవా. అందుకని మహారాజుల వారు నాకు పుష్టిగా ఉన్న గుర్రాన్ని ఇచ్చారు. దాంతో ఆ సమస్య కూడా తీరిపోయింది.
పదండి పదండి, ఇంకా ఏం చూస్తున్నారు?
అయ్యో గురుదేవా, ఎందుకో తెలియదు కానీ నేను ఎవరికైనా నా విషయాలు వివరంగా చెప్తే అది వాళ్ళకి నచ్చదు. కానీ మీకు నచ్చింది కదా.
నాకు అస్సలు నచ్చలేదు, ఏమాత్రం నచ్చలేదు నా ఆరోగ్య పరిస్థితి.
ఈ మోసగాడికి నచ్చనిది అతడి ఆరోగ్య పరిస్థితి కాదు, మనం అనుభవిస్తున్న సుఖాలు చూసి మతిపోయిందంతే.
ఇక నేను వెంటనే వెళ్ళాలి.
కానీ గురుదేవా, ఒకవేళ మీరు వెళ్ళిపోతే నివారణ పూజ ఎలా చేస్తారు చెప్పండి?
ఈ సమయం అనుకూలంగా లేదు.
అలాగా? మరైతే మేము మీకోసం ప్రత్యేకంగా పిండి వంటలు తయారు చేసి ఉంచాం. వాటి సంగతి ఏమిటి?
వాసన అయితే వస్తుంది, స్వచ్ఛమైన నెయ్యి, జీడిపప్పులు, అలాగే బాదంల సువాసన.
అవును కదా, అవును కదా, అవును కదా.
చూడండి రామకృష్ణ పండితుల వారు, ఇటువంటి విపరీత పరిస్థితుల్లో మీరు తినడం లేదా ఎవరికైనా తినిపించడం చేస్తే దానివల్ల దుష్ప్రభావం అనుభవించాల్సి వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఉండాలనుకోవడం లేదు.
మరి పదిహేడు బంగారు ముద్రికలు, వాటి సంగతి ఏమిటి?
ఒక్క విషయం ఒప్పుకోవాల్సిందే రామకృష్ణ, నువ్వు అసలు ఎలా మాట్లాడతావంటే ఎవరైనా నీ మాటలకు ఒప్పుకొని తీరాల్సిందే. నా పరిస్థితి కూడా అదే, అందుకే ఆగిపోతున్నా.
నేను ధన్యుణ్ణి గురుదేవా, మీకు చాలా చాలా ధన్యవాదాలు. నా మాటల్ని విని ఒప్పుకున్నారు మీరు. ఈ ఉత్సాహంలోనే దోష నివారణ పూజ ప్రారంభించేయండి.
దోష నివారణ పూజ అదెలా ఉంటుంది? ఏమీ లేదు రామకృష్ణ పండితుల వారు, దోష నివారణ పూజ ఎలా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తా అంటున్నా.
గురుగారు, లోటా.
లోటనా?
మీరు అడిగారు కదా.
అవును అడిగా. ఓం.
అరే, నేను ఉదయాన్నే పాలతో స్నానం చేశాను. ఇప్పుడు నీ చండాలమైన చేతులతో నా మీద నీళ్లు చల్లి ఎందుకు నన్ను అపవిత్రం చేస్తున్నావు? నీ దగ్గర నుండి దుర్గంధం వస్తుంది. ఈ లోటాతో నీళ్లు నీ మీద వంపుకో.
అంతే, పూజ సంపన్నమైపోయింది.
ఇంత చిన్న పూజ?
మరి పిల్లాడు చిన్నవాడు కదా. ఇలా చూడు నాయనా రామకృష్ణ, పెద్ద పండితుల పూజలు చిన్నవిగానే ఉంటాయి, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది.
గురుదేవా, నా ఉద్దేశం ప్రకారం ఇంకా పూజ మిగిలే ఉంది.
ఆ అవునవును, కడుపుకి పూజ చేయడం మిగిలింది. ఇలా చూడు నాయనా రామకృష్ణ, దోష నివారణ పూజ చేసిన తరువాత భోజనం చేయాల్సిన సమయం మించిపోకూడదు. అందుకని వడ్డించు భోజనం.
అలాగే గురుదేవా, తమరి ఆజ్ఞ.
నీ పూజను చూశాను, అలాగే నీ భజనను కూడా చూశాము. ఇప్పుడు నువ్వు మా భోజనాన్ని చూస్తావు.
భగవంతుడా, ఇవాళ ఉదయం నుండి ఎంతో మందిని నేను దర్శించుకున్నాను. ఇక నాకు భోజనం పెట్టించే భాగ్యం కలిగించు, లేకపోతే పరలోకమే. వాసన అయితే ఘుమఘుమలాడిపోతుంది.
గురువుగారు, ఈ పళ్ళెం అంత పెద్దదిగా ఉందంటే భోజనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందనిపిస్తుంది.
కడుపు నిండా తినొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, పద పద.
మూర్ఖులారా, మీరిద్దరూ ఒకసారి తినేశారు. ఇదేమి మీ నాన్నగారు ఏర్పాటు చేసిన పెళ్లి భోజనం కాదురా మళ్ళీ తినడానికి.
నువ్వేమీ కంగారు పడకు. ఇవాళ నీ ఆకలి భోజనం మీద కోరిక రెండు సంపూర్ణమైపోతాయి.
వడ్డించమ్మా. ఇదేంటి?
నల్ల నువ్వులు గురుదేవా, శనిదేవుల వారి ప్రసాదం.
నేను ఒట్టి నల్ల నువ్వులు ఎలా తినగలను?
నల్ల నువ్వులు మాత్రమే కాదు గురుదేవా, అందులో నూనె కూడా ఉంటుంది. శారదా, ఆ ఇక్కడ పెట్టు. అది సేవించండి గురుదేవా.
కానీ నాకైతే వాసన నెయ్యి, బాదాములు, జీడిపప్పులతో వచ్చింది.
అవును గురుదేవా, కానీ అవన్నీ మాలాంటి తుచ్చమైన ప్రాణుల కోసం. మీలాంటి భగవత్ స్వరూపులకి భగవంతుడికి ఏదైతే పెడతామో అదే పెట్టాలి కదా, అందుకే ఇలా ఏర్పాటు చేశానన్నమాట. అయినా మీకు తెలిసే ఉంటుంది కదా, శనిదేవుల వారికి ఇవే కదా నివేదించేది.
మీరందరూ నన్ను మూర్ఖుడనుకుంటున్నారా? నీకసలు తెలివుందా నాతో ఇలా ప్రవర్తిస్తున్నావు? ఒక రాజగురువుకి మీరు నువ్వులు నూనె వడ్డిస్తారా భోజనానికి? నీ సంగతి తేలుస్తాను.
గురుదేవా, మీరు మమ్మల్ని ఎంతలా అవమానించినా ఎంతలా కోపగించుకున్నా ఏమీ పర్వాలేదు. కానీ ఒకవేళ మీరు శనిదేవుల వారి ప్రసాదాన్ని గనక అవమానించినట్టయితే ఆయనకి మీ మీద కోపం వస్తుంది. అప్పుడు అనర్థం జరిగిపోతుంది, అనర్థం.
లేదు, నేను ఇవి తినలేను.
తినక తప్పదు గురువర్య.
నేను తినలేను.
శనిదేవులు
శనిదేవుల్ని నేను అవమానించలేను. అంటే దీనిని తినక తప్పదు కదా. నీళ్ళు
నీళ్ళెక్కడున్నాయి గురుదేవా? నీళ్లే కదా సమస్య, ముందే చెప్పానుగా. కానీ పాలున్నాయి. గుండప్ప, వచ్చావా? గురుదేవుల కోసం పాలు తీసుకునిరా.
ఎన్ని పాలైతే మిగిలాయో అన్ని పాలతో స్నానం చేసేసాను. పాలతో స్నానం చాలా బాగుంది, చూడండి తాజాగా అయిపోయాను.
అయ్యయ్యయ్యయ్యయ్యో, క్షమించండి గురుదేవా, పాలు సమాప్తం అయిపోయాయి.
భలే ఇరుక్కున్నాడు ముసలాడు. తినకపోతే కోపం, తిన్నాడంటే పరలోకానికి.
అప్పుడు మనం జరుపుకోవాలి శోకం.
కూర్చోండి కూర్చోండి ఇక్కడ. ఈ ప్రసాదం తినండి. ఈ ప్రసాదాన్ని అందరూ పంచుకొని తింటే చాలా మంచిది.
లేదు గురుగారు, మేము మీ శిష్యులం, మీ భోజనాన్ని ఎలా పంచుకుంటాం?
గురువుల ప్రతి వస్తువు మీద శిష్యులకు అధికారం ఉంటుంది. ఒకవేళ నేను కోపానికి బలైతే మీరిద్దరూ కూడా బలవ్వాలి.
అలాగా?
అలాగా?
ఇప్పుడు ఇతను నల్ల నువ్వులు తిన్నాడు. నన్ను కొంచెం పెద్దవనివ్వండి. పళ్ళు ఊడిపోయేలా ఇనప నువ్వులు తినిపించకపోతే అప్పుడు చూడండి.
ప్రసాదాన్ని స్వీకరించాను కదా రామకృష్ణ, ఇక దక్షిణివ్వడానికి నువ్వు ఆలస్యం చేయొద్దు.
తమ రాజ్ఞ గురుదేవా. గుండప్ప, వెళ్ళు వెళ్ళి గురువుగారి కోసం పదిహేడు బంగారు ముద్రికలు తీసుకురా.
లామా ఎక్కడి నుండి తేవాలి? మన వంటగది దగ్గర ఉన్న గదులు ఉన్నాయి అక్కడి నుండా, లేక గోదాములో ఉన్నాయి కదా అక్కడి నుండా?
ఎక్కడెక్కడున్నాయి?
ఎక్కడి నుంచైనా తీసుకురా, అంతా ఒకటేగా, బోల్డన్ని ముద్రికలు ఉన్నాయి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇదిగో ఇదిగో బాబు.
అయ్యో, ఇలా చూడండి, ఇక తన ఆ వస్తువుని ముట్టుకోడు. తన దగ్గర ఎన్ని బంగారపు బొమ్మలున్నాయంటే తను దేన్నైనా ఒకసారి విసిరేస్తే మళ్ళీ దాన్ని తిరిగి ముట్టుకోనే ముట్టుకోడు.
ఏంటి?
అదే నిజమైతే దీన్ని నేను తీసుకుంటాను. లేదు లేదు, నేను దీన్ని తీసుకోను రామ్మగారు. వెళ్ళే దారిలో ఎవరైనా బీద వాళ్ళుంటే ఇచ్చేస్తాను.
గురువుగారు చూడండి, మీ మొహం చూసి తప్పకుండా బాబు ఏదో ఒకటి విసురుతాడు.
గురువుగారు ప్రయత్నం చేసి చూడండి, పిల్లాడి బొమ్మలు అన్నీ కూడా బంగారంతో చేయబడ్డాయి.
నన్ను గుర్తుంచుకొని నా మీదికి విసురు, నా మీదికి విసురు, విసురు.
ఏమైంది గురువుగారు? పిల్లాడు ఎంత బాగా గురిపెట్టాడు కదా. టంగ్.
ఓ ఆగు, ఎన్నిసార్లు చెప్పాలి కింద పడేసిన వస్తువులన్నింటినీ తీయకూడదు అని? చివరికవి బంగారపు వస్తువులైనా సరే ఇప్పుడు మనం అత్యంత ధనికులం అయిపోయాం కదా.
కానీ మేమున్నాం కదా శారదాదేవి, చిన్నప్పటి నుండి దరిద్రానికే దరిద్రులం, పైగా దిగజారిన వాళ్ళం. మేమైతే కింద పడిన వస్తువులను తీసుకోవచ్చు కదా.
తీసుకోండి,
తీసుకోవచ్చు తీసుకోవచ్చు
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
నాన్న, మీరు సరిగ్గానే చెప్పారు. అత్యాశ మనుషులను ఎంతకైనా దిగజారేలా చేస్తుంది.
గురుదేవా, ఎంతో మర్యాదపూర్వకంగా నా చేతులతో ఇచ్చే సంభావనని స్వీకరించండి.
ఇదెక్కడి పరిహాసం? పిల్లాడికి పూజ చేశాను కాబట్టి దానర్థం నువ్వు నాకు సంభావన రూపంలో పిల్ల నాణేల్ని ఇవ్వాలని కాదు. ఆకారాన్ని చూసావా ఎలా ఉన్నాయో? చూడు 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 ఆకారాన్ని.
గురుదేవా, మీరు ఎన్ని కావాలో చెప్పారు గానీ వీటి ఆకారం ఎలా ఉండాలో మాత్రం నాకు చెప్పలేదు. సరే వదిలేయండి, మీరు చెప్పండి, మీకు అసలు ఈ నాణేలు కావాలంటున్నారా వద్దంటున్నారా?
ఇలా ఇవ్వు.
ఆగండి గురువుగారు, వద్దు గురువుగారు, మీరు ఇంత చిన్న నాణ్యాలను స్వీకరించకండి. అరే కనీసం మీ గురించి కాకపోయినా మా గౌరవం గురించైనా ఆలోచించండి.
గురుగారు చూడండి, ఇప్పుడు మేము ఎంత ధనవంతులం అయిపోయామో. వెళ్లే దారిలో రెండు మూడు బంగారు హారాలను మీకు కూడా ఇచ్చి మీ గురుదక్షిణ భారాన్ని మా భుజాల మీద నుండి ఎప్పటికీ శాశ్వతంగా దించేసుకుంటాం. గురువుగారు, మేము ఎంతైతే తీసుకోగలమో అంత తీసేసుకున్నాం. ఇక బయలుదేరదాం పదండి.
పదండి పదండి పదండి, మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళిన తర్వాత ఈ బంగారము నగల మీదే నా దృష్టంతా ఉంటుంది.
వీళ్ళు ఇక్కడ నుండి ఏమీ తీసుకెళ్ళకూడదు, ఇవన్నీ నావి. లామా, వీళ్ళకి చెప్పు ఇవన్నీ నావని.
గురుదేవా, మీరే చెప్పండి, మనం ఎవరికైనా ఏవైనా చెప్పామంటే ఆ మాటల్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని దానికి కట్టుబడి ఉండాలా వద్దా?
ముఖ్యంగా మనం ఇలా పండితులం అయినప్పుడు.
ఆ ఖచ్చితంగా ఉండాలి రామకృష్ణ. ఒక నిజమైన పండితుడు తన నోటి నుండి వచ్చిన మాటను ఖచ్చితంగా గౌరవించాల్సిందే.
ధన్యవాదాలు గురుదేవా. అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను మీరు మహాత్ములు అని. ధనీమణి, దయచేసి మీరు వీటన్నిటినీ గుండప్పకి తిరిగిచ్చేయండి. ఎందుకంటే నేను గుండప్పకి మాటిచ్చాను, నేలపై పడిన ఏ వస్తువునైనా సరే తనకే ఇస్తానని, తనకి పూర్తి అధికారం ఉందని. అందుకే తిరిగిచ్చేయండి.
ఇవ్వండి, ఇవ్వండి, ఇవి నావి.
వద్దు వద్దు
ఇవ్వు, నువ్వు కూడా ఇవ్వు, నువ్వు ఇవ్వు, ఇవ్వు.
వద్దు.
ఆ.
పదండి.
గురువుగారు త్వరగా ఇక్కడి నుంచి పదండి. భూమాత మీ పంచెను పట్టుకుని లాగుతుందని నాకు అనిపిస్తుంది.
ఒరే మూర్ఖుడా, నువ్వే నా పంచె తొక్కుతున్నావురా. జరగ, పదండి తొందరగా ఇక్కడి నుంచి వెళ్దాం. తలుపులు మూసేయండి. అరే మూర్ఖులారా, నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులు మూయమని చెప్పానురా, ముందు కాదు. త్వరగా పదండి ఇక్కడి నుంచి.
భలే, చాలా సంతోషం. మా ఇంటి నుండి బయటకు వెళ్తూ కూడా మీకు ఈరోజు బాగా గుర్తుండేలా జరిగింది.
గోపాల బాలుడమ్మ నా చందమామ.